హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో బుధవారం రోజు తీసిన వీడియో అండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా, ప్లీజ్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మార్నింగ్ రొటీన్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు లంచ్ బాక్స్లో పెట్టడం కోసం అయితే మెంతికూర పప్పు అయితే చేస్తున్నానండి. మా వారైతే ఒకసారి తోటకూర, చుక్కకూర, ఈ మెంతికూర మూడు రకాల ఆకుకూరలు ఒకసారి తెచ్చేసారనమాట. ఇంకా ఈ ఆకుకూరలు ఏం చేయాలో తెలియక నిన్నైతే తోటకూర పప్పు వండాను, అది వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. ఈరోజేమో మెంతికూర పప్పు అనమాట. ఇంకా చుక్కకూర అయితే అలాగే ఉంది. పప్పులోకి ఏ ఆకుకూర వేసినా కూడా అసలు సూపర్ ఉంటుంది కదా టేస్ట్ అయితే. కానీ అన్నిట్లోకి ఈ మెంతికూర పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మాకైతే చాలా నచ్చుతుంది అనమాట. మెంతికూర ఇప్పుడు ఈ సీజన్లోనే ఎక్కువగా వస్తుంటుంది కాబట్టి మనము రెగ్యులర్గా ఈ రెండు రోజులకి మూడు రోజులకి మెంతికూర తినడం చాలా మంచిదండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఆకుకూరల వల్ల ఉపయోగాలు ఏంటి అనేది అందరికీ తెలిసిన విషయమే కదా. రోజు నీ పప్పులు గోలేంటమ్మా తల్లి అని అనకండే, రోజు పప్పు తిన్నా కూడా బోర్ కొట్టదనమాట మా ఇంట్లో వాళ్ళకి. సరేనండి, ఇంకా పప్పు అయితే ఇంకా అంతా రెడీ చేసి కుక్కర్లో వేస్తాను కదా. కుక్కర్ మూతకు పెట్టే రబ్బర్ ఉంటుంది కదా, అది ఒకవేళ లూజ్ అయింది అని అనిపిస్తే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. పెట్టేసిన తర్వాత మనము ఒక రెండు గంటల పాటు అన్నా పెట్టేసి తర్వాత మనం మూతకు పెట్టి వాడుకున్నాము అంటే టైట్గా ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అసలు చక్కగా విజిల్స్ అయితే వస్తాయండి. నా కుక్కర్కి కూడా ఇంతకుముందు అయితే విజిల్స్ సరిగా వచ్చేవి కావండి. ఈ ఈ మధ్య డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను అనమాట. ఇంకా చక్కగా విజిల్స్ అయితే వచ్చేస్తున్నాయండి. ఇంకా చూసుకునే పని లేదు. ఇంతకుముందు అయితే చాలా ఇబ్బంది పెట్టేదనమాట. సైడ్ నుంచి వాటర్ అంతా కారిపోయి విజిల్స్ అయితే సరిగా వచ్చేవి కాదనమాట. ఇంక ఇప్పుడు ఇప్పుడైతే ఆ సమస్య లేదులేండి. వంట అయిపోయిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. సరే, నేనైతే ఇడ్లీ కూడా వేస్తున్నాను. ఇడ్లీ పిండి అయితే కొంచెమే ఉందన్నమాట. అది ఒకటే రేకులోకి వేసేసి ఇలాగా సింగిల్గా దెబ్బ ఇడ్లీలాగా వేసేస్తున్నాను. ఒకటే రేకుతోని తేలిపోద్ది కదా పని అని చెప్పేసి. అలాగే చట్నీ కోసం పల్లీలు పచ్చిమిర్చి కూడా వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అది కూడా చట్నీ అయితే చేసేస్తానమాట. పప్పు కూడా ఉడికిపోయింది. పప్పు ప్రాసెస్ ఏంటి అనేది చెప్పలేదు కదా. నేను ఏ పప్పు అయినా సరే ఒకటేలాగా వండుతానండి. నిన్న ఆల్రెడీ తోటకూర పప్పు పోస్ట్ చేశాను కదా, దానికి లాగానే ఇప్పుడు మెంతికూర పప్పు అయినా, టమాటా పప్పు అయినా, గోంగూర పప్పు అయినా, ఏ పప్పు అయినా కానివ్వండి, దాని ప్రాసెస్ అయితే అంతా ఒకటేలాగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకేం చెప్పలేదు. సరే, పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా తాలింపు కూడా పెట్టేశానండి. పప్పు టేస్ట్ పెరగాలంటే మీకు సీక్రెట్ చెప్తానండి. తాలింపు అందులో వేసేయంగానే వెంటనే మూత అయితే పెట్టేసుకోవాలండి. అస్సలు ఆ తాలింపు స్మెల్ అనేది బయటికి పోకుండా వెంటనే మూత పెట్టేసి ఒక నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు అట్లా ఉంచేసిన తర్వాత అప్పుడు మనం మూత తీసేసి మొత్తం కలుపుకోవచ్చు.
తినేయొచ్చు అనమాట. అంటే ఆ స్మెల్ అనేది పప్పుకి బాగా పట్టాలి. ఈ తాలింపు వాసన అనేది పప్పుకి బాగా పడితేనే చక్కగా పప్పు టేస్ట్ బాగుంటుంది, మంచి గుమగుమలాడుతుంది అనమాట పప్పు కూడాను. ఇంకా పాపకి లంచ్ బాక్స్లో పెట్టడానికైతే ఎగ్స్ని కూడా బాయిల్ చేశాను అనమాట. బాయిల్ చేసి ఇట్లాగా నిలువుగా కట్ చేసేసి ఫ్రై చేశానండి. కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా గరం మసాలా వేసేసి ఇలాగ ఫ్రై చేస్తే కొంచెం కారం కారంగా బాగుంటాయి అని చెప్పేసి. మా పాప అయితే ఇడ్లీని చూడండి, దెబ్బ ఇడ్లీని కేక్ కట్ చేసినట్టు కట్ చేసింది అనమాట చాక్ తోటి. ఇంకా పాపని మా వారు కూడా టిఫిన్ అయితే చేసేస్తున్నారండి. పాపకు లంచ్ బాక్స్ కట్టేసి రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించేసానండి. ఇంకా ఆ తర్వాత ఇంట్లో అన్నీ సర్దుకొని, అన్ని పనులు చేసుకొని, ఆ బట్టలు ఉతుక్కొని, బట్టలు ఆరేసుకొని అన్నీ అయిపోయిన తర్వాత నిన్న తెచ్చిన చేప ముక్కలు ఉంటే అవైతే ఫ్రై చేద్దామని చెప్పేసి చేస్తున్నానండి. ఇవి యాక్చువల్గా నిన్న తెచ్చారనమాట మంగళవారం రోజున. అవి మేము మంగళవారం తినమండి, అసలు అన్వి అనేది ఏం తినమనమాట. అందుకని చెప్పేసి ఇంకా అవి క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. పెట్టేసి ఈరోజు వేపుడు చేద్దామని చెప్పేసి బయట తీసి పెట్టాను. ఉదయం ఒక రెండు గంటల ముందే తీసి బయట పెట్టేశానులేండి. ఇవి సముద్రం చేపలండి. అసలు వీటి పేరేంటో కూడా తెలియదు అనమాట నాకు. ఒక చేపని రెండు ముక్కలుగా కట్ చేసింది అనమాట. అంటే బయట చేయించుకొని తీసుకొచ్చారు. ఇవి చేప పడాన ఫ్రై చేసుకుంటారండి, మధ్య మధ్యలో ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకుంటే అట్లా బాగుంటుందంట చేపలు అమ్మే అమ్మాయి చెప్పింది. అయితే మాకు చేపలు చేప పళాన్ని తినేవాళ్ళు లేరులే అమ్మ, ముక్కలు కట్ చేసి అని అంటే ఒక చేపని రెండు ముక్కల్లా కట్ చేసింది. ఆ చేప మళ్ళీ ఉప్పు కారం బాగా పడుతుందో లేదో అని చెప్పేసి నేను మధ్య మధ్యలో ఘాట్లు అయితే పెట్టానండి. ఈ చేపలు మాత్రం ఫ్రైకే బాగుంటాయండి. ఇంకా అందుకని నేను మాత్రం ఫ్రైయే చేస్తున్నాను. ముందుగా అయితే ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి తీసుకున్నాను. అందులో కొద్దిగా పసుపు, మనం తినే కారానికి తగ్గట్టుగా కారం వేసేసుకున్నాను. అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకుంటే చక్కగా క్రిస్పీగా బాగా వేగుతాయండి ముక్కలైతే. అందుకని కొద్దిగా బియ్యం పిండి కూడా వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి, చెక్క, ధనియాలు, లవంగం అన్నీ కలిపి పేస్ట్ చేసుకున్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకున్నాను. ఒక నిమ్మ చెక్కను కూడా పిండేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా చక్కగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. అంటే మాకు రాదా మేము అని అనొద్దు, నేనైతే ఇలా చేస్తానన్నమాట. నేను ఎలా చేస్తాను అనేది వీడియోలో అయితే మీతో షేర్ చేస్తున్నాను. కానీ ఇలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చేపల పులుసు కానీ చేపల వేపుడు కానీ నేనైతే చాలా బాగా చేస్తానండి. ఇంట్లో మా వారు కానీ మా పిల్లలు కానీ మా అత్తగారికి కూడా బాగా నచ్చుతుందండి చేపల వేపుడు కానీ చేపల పులుసు కానీ నేను బాగా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటారు. ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా చక్క పేస్ట్లా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని కలిపేసుకోవచ్చు. ఇంకా ఈ పేస్ట్ చేప ముక్కలకైతే బాగా పట్టించాలండి, ఫుల్గా పట్టించాలన్నమాట. ఆ పెట్టిన ఘాట్లో కూడా వెళ్ళేలాగా మొత్తం ఈ మసాలా పేస్ట్ అంతా కూడా పట్టించేసుకోవాలి. టైం ఉంటే ఒక గంట రెండు గంటల అట్లా వదిలేసేయండి, లేదు అని అంటే కనుక వెంటనే కూడా మనం ఫ్రై చేసేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. నేనైతే తక్కువ ఆయిల్తోనే చేపలను అయితే ఫ్రై చేస్తానండి. ఈ డీప్ ఫ్రైలు గట్రా అలాంటివి అయితే మాకు నచ్చదనమాట. కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా రెండు వైపులా కూడా వేయించుకుంటాను.
ముందుగా ఆయిల్ అయితే బాగా వేడెక్కాలండి. బాగా వేడెక్కిన తర్వాతే మనం చేప ముక్కలు అయితే వేసుకోవాలి. వేడెక్కకుండా గబగబా వేసేసుకున్నాము అంటే అవి ఏంటంటే కడాయికి అంటుకుంటాయి అన్నమాట. మనం అట్లా అంటుకోకుండా ఉండాలంటే ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత చేప ముక్కలు అయితే వేసేసుకోవాలి. వేసుకొని చక్కగా రెండు వైపులా కూడా మనం అటు ఇటు తిప్పుకుంటూ చేప ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై అవుతున్నాయి అన్నమాట. చూడండి, మూత పెట్టేసి మనము ఇట్లా వేయించుకున్నామంటే చక్కగా లోపలికంటూ కూడా బాగా మగ్గుతాయి అన్నమాట. చేప ముక్కలు బాగా ఉడుకుతాయండి. అందుకని మూత పెట్టి వేయించుకుంటున్నానండి. ఇంకా చక్కగా వేగినాయి కదా. నేనైతే ఇవి అంటే పట్ట ముక్కల దగ్గర కొంచెం మందంగా ఉన్నాయి కదా, సరిగా వేగుతాయో లేదో లోపలికంట అని చెప్పేసి నేను మొక్కలను అయితే చూడండి ఇట్లా నుంచోబెట్టి కూడా మొక్కలను అయితే ఫ్రై చేస్తున్నాను. చేప ముక్కలు బాగా వేగకపోతే అంటే తినబుద్ధి కాదు కదా, అందుకని చెప్పేసి నేను ఇంకా ఇట్లా వేయించుకుంటున్నాను. ఏంటమ్మా నీ చేదస్తం అని మాత్రం అనకండే, చేసే పని పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. చేసేది వంట అయినా కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, పర్ఫెక్ట్గా ఉండాలి అంతే. ఇక వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా తలకాయ ముక్కలు కూడా ఉన్నాయి కదా, ఇక అవి కూడా వేసేసి వేయించేస్తాను అనమాట. ఇంక ఇదే ఆయిల్లో వేసి వేయించేసుకుంటాను. ఆయిల్ అయితే ఏమీ యాడ్ చేయట్లేదు, తక్కువ ఆయిల్తోనే చక్కగా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఫుల్ ఆయిలీగా ఉన్నా కూడా అంత అంతగా టేస్ట్ ఉండదు. ఇంకా ఫైనల్గా అయితే చేప ముక్కలు ఫ్రై చేయడం అయితే అయిపోయిందండి. ఏదో మనం వీడియోలో చూపించినట్టు ఏడు నిమిషాలకి ఎనిమిది నిమిషాలకి అయిపోయేది కాదు కదా, స్లోగా చిన్న మంట మీద అయితే నేను వేయించుకుంటాను. చక్కగా వేగుతాయి అన్నమాట లోపలికంటాను. నాకైతే ఒక అరగంట పైనే పట్టింది, అరగంట ఒక నలభై నిమిషాల దగ్గర పట్టింది అనమాట. ఇవి రెండు సార్లు వేసి వేయించాను కదా, అందుకని చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుందండి. సరే, ఇక లంచ్ టైం కూడా అయిపోయింది కదా, ఇక నేను మా వారు బాబు అందరం కలిసి లంచ్ అయితే చేస్తున్నామండి. ముందుగా అయితే చేప ముక్క వేసుకొని, ఇంకా ఉదయం మెంతికూర పప్పు చేశాను కదా, ఇక అన్నంలోకి పప్పు కలుపుకొని ఈ చేప ముక్క నంచుకొని తింటుంటే మాత్రం అబ్బా సూపర్ ఉందన్నమాట. టేస్ట్లు మాత్రం చాలా బాగా కుదిరాయండి, మెంతికూర పప్పు కానీ చేపల వేపుడు కానీ. మా వారైతే అసలు చాలా బాగుందని అన్నారు. ఈరోజు వ్లాగ్ అయితే ఇదండి. నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి అబ్బా ప్లీజ్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసినందుకు ధన్యవాదాలు.